మిత్రులందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నేను మీ వంశీకృష్ణ, మీరు చూస్తున్నారు crazy telugutech ఛానల్. సాధారణంగా మనందరం కూడా ఆరోగ్యాన్ని, ఆరోగ్యంగా ఉండటాన్ని ఇష్టపడతాం, అవునా? అలాగా అంటే రోగం వచ్చిన తర్వాత, డిసీజెస్ బారిన పడిన తర్వాత మనం బాధపడి హాస్పిటల్స్ చుట్టూ తిరిగి లక్షల్లో ఖర్చు పెట్టే కన్నా కూడా ముందుగానే ఆరోగ్యానికి కావలసినటువంటి జాగ్రత్తలు తీసుకోవటం అనేది చాలా అవసరం. ఆరోగ్యానికి సంబంధించి ముఖ్యంగా చాలామంది ఫేస్ చేస్తున్నటువంటి gas ట్రబుల్ కావచ్చు, ఊబకాయం అంటే అధిక బరువు కావచ్చు, డైజెషన్ ప్రాబ్లమ్స్ అంటే మన యొక్క జీర్ణక్రియ, మనం తినేటటువంటి ఆహారం సరిగా అరగక ఇబ్బంది పడేటటువంటి ప్రక్రియ ఏదంటే ఉంటుందో ఆ ఇబ్బందులన్నిటి నుంచి కూడా మనం బయటపడటం కోసం మంచి విలువైనటువంటి ఆయుధం లాంటి ఔషధం ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకురాబోతున్నా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. అయితే వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. వీడియోలో చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఉంది. ఎందుకంటే ఆరోగ్యంతో మనం అందరం బాగుండాలి అంటే ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి. సాధారణంగా అందరికీ తెలిసిందే, ఇప్పుడున్నటువంటి కల్చర్ ఫాస్ట్ ఫుడ్ కల్చర్. మనం తినేటటువంటి ఆహారం కావచ్చు, మనం తాగేటటువంటి నీరు కావచ్చు, మనం పీల్చేటటువంటి గాలి కావచ్చు, ఇవన్నీ కూడా కలుషితం అయిపోయాయి. అందరికీ తెలిసిందే. ఫుడ్ మనం పండించేటప్పుడు కెమికల్ వాడుతూ ఉంటాం. ఆ కెమికల్ మన ఒంట్లో ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. అదేవిధంగా మనం తినేటటువంటి ఫుడ్ డైజెషన్ అంటే సారీ జంక్ ఫుడ్ చూడండి, మ్యాగీ నూడిల్స్ టూ మినిట్స్లో మ్యాగీ చేసుకోవటం అని, అలాగే అదేవిధంగా చికెన్ పకోడాలని, బర్గర్స్ అని, చీజ్ అని, ఇలాంటివన్నీ కూడా మనం తింటూ ఉంటాం. అలా తినటం వల్ల మన కడుపులో కొన్ని రకాలైనటువంటి వ్యర్థాలు పేరుకుంటాయి. మన కడుపులో వ్యర్థాలు పేరుకుపోతాయి. ఆ వ్యర్థాల వల్ల ఎసిడిక్ నేచర్ ఫామ్ అవుతుంది. అంటే యాసిడ్స్ పెరిగిపోతాయి అన్నమాట, కొలెస్ట్రాల్ ఇవన్నీ పెరిగిపోతాయి. ఆ వ్యర్థాల వల్ల రకరకాల గ్యాస్ట్రిక్ ఎండోజైమ్స్ అనేవి పేర్కొంటాయి. అవి బయటికి రావటం వల్ల మన కడుపులో మంట, ఎసిడిటీ ఫామ్ అవటం వల్ల తిన్నప్పుడు కడుపు ఉబ్బరంగా ఫీల్ అవటం, డైజెషన్ కరెక్ట్గా లేక మూత్ర విసర్జన కూడా కరెక్ట్గా టైం టు టైం ప్రతిరోజు లేకపోవటం, కొంతమందికి కొలెస్ట్రాల్ వల్ల ఊబకాయం, శరీరం లావుగా వచ్చేసి వాళ్ళు నడవలేకపోవటం, ఆయాసపడటం, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఇలాంటి వాటన్నిటికీ కూడా విరుగుడు మన జెడ్ బజార్ కంపెనీ వాళ్ళు న్యూట్రోజ్ న్యూట్రోజ్ డిటాక్స్ టీ. ఈ డిటాక్స్ టీ అనేది తీసుకొచ్చిందండి. ఈ డిటాక్స్ టీ వల్ల చాలా రకాలైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి. మన కడుపులో ఉన్నటువంటి టాక్సిన్స్ ని రిమూవ్ చేస్తుంది. మనం సాధారణంగా టీ తాగుతూ ఉంటాం కదా, టీ తాగుతూ ఉంటాం. దానిలో కెఫెన్ అనే పదార్థం మనకి ఎంత అనారోగ్యాన్ని గురి చేస్తుందో మీకు అందరికీ తెలుసు. కెఫెన్ కెఫెన్ వాడటం వల్ల రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి టీలు ఎక్కువ తాగటం వల్ల, కాఫీలు కావచ్చు ఇవన్నీ. కానీ ఇది ఎర్లీ మార్నింగ్, సాయంత్రం టీ లాగా తీసుకోవటం ద్వారా ఒక మంచి ఔషధ గుణాలు ఉన్నాయండి ఇందులో. ఇది చూసుకోవచ్చు, ఇందులో క్యాప్సిల్స్ రూపంలో ఉంటాయి, చిన్న చిన్న క్యాప్సిల్స్ రూపంలో చూడండి, ఇలా క్యాప్సిల్స్ రూపంలో ఉంటాయి. ఈ క్యాప్సిల్స్ని మనం వేడి వాటర్లో, బాగా హాట్ వాటర్ ఉంటుంది కదా, బాగా మరిగిన తర్వాత ఒక యాభై ఎంఎల్ టీ కప్ లాగా, ఇంత స్మాల్ యాభై ఎంఎల్ వాటర్లో ఈ ట్యాబ్లెట్ వేస్తే మెల్ట్ అవుతుంది ట్యాబ్లెట్. అందులో డైల్యూట్ అయిపోయిన తర్వాత స్పూన్ పెట్టి ఒకసారి అలా కలుపుకొని టీ తాగినట్టు తాగటమే, అంతే. మన కడుపులో ఉండేటటువంటి వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో ఆ టాక్సిన్స్ ని రిమూవ్ చేస్తుంది. గ్యాస్ట్రిక్ సమస్య ఏదన్నా ఉంటే గ్యాస్ట్రిక్ సమస్య మీద బాగా పనిచేస్తుంది. కంటిన్యూగా ఒక నెల రోజులు వాడటంతో మీకు బరువు అనేది కొంచెం రెడ్యూస్ అవటం కూడా గమనిస్తాం. అంతేకాదు మన శరీరం తేలిగ్గా ఉన్నట్టు, మన శరీరం ఎనర్జీ మార్నింగ్ ఎంత ఫ్రెష్గా ఉంటాం నైట్ వరకు అదే ఎనర్జీ తోటి కంటిన్యూ అవుతూ ఉంటాం. ఇందులో వాడేటటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చెప్తాను మీకు, జాగ్రత్తగా గమనించండి. ఇందులో నల్ల ఉప్పు, నల్ల మిరియాలు, అల్లం, గ్రీన్ టీ, ద్రాక్ష విత్తనం, అదేవిధంగా తులసి, దాల్చిన చెక్క, నెక్స్ట్ నిమ్మరసం. ఇవి మొత్తం అంతా కూడా ఆయుర్వేదిక్ అండి, న్యాచురల్గా దొరికేటటువంటి ఇంగ్రీడియంట్స్. నల్ల ఉప్పు కావచ్చు, నల్ల మిరియాలు కావచ్చు, దాల్చిన చెక్క కావచ్చు, అల్లం కావచ్చు, తులసి కావచ్చు, గ్రీన్ టీ, నిమ్మరసం, ఇవన్నీ కూడా. యాక్చువల్గా చూసుకున్నట్లయితే నల్ల ఉప్పు అనేది మన గుండె మన గుండె యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. నల్ల మిరియాలు అనేది మన ఒంట్లో కొలెస్ట్రాల్ని తగ్గించడానికి ఉపయోగపడతాయి, కొలెస్ట్రాల్. ఆ తర్వాత అల్లం మీకు తెలుసు, రక్తం శుద్ధి చేస్తుంది. ఇవన్నీ మనకేం తెలియనివి కాదు. అల్లం అనేది మన రక్తాన్ని శుద్ధి చేయడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా గ్రీన్ టీ అనేది మనం సాధారణంగా బయట తాగేది పాలల్లో కలుపుకొని ఇంకోటి ఇంకోటి గ్రీన్ టీలు వాడతారు. బట్ గ్రీన్ టీ అనేది అవి కెమికలైజ్డ్గా తయారు చేస్తారు. బట్ మనది ఆయుర్వేదిక్ అన్నమాట.
ఆ గ్రీన్ టీ ఆకులు ఏదైతే ఉన్నాయో బరువు తగ్గడానికి సహాయపడతాయి. నెక్స్ట్ ద్రాక్ష విత్తనాలు క్యాన్సర్ కారకాలని నివారిస్తాయండి. నెక్స్ట్ తులసి మీకు తెలిసిందే, నెమ్మున్నా దగ్గున్నా జలుబున్నా తులసి వాడుతూ ఉంటారు. తులసి ప్రయోజనకరంగా ఉంటుంది. నెక్స్ట్ దాల్చిన చెక్క మన బ్లడ్ షుగర్ ఏదైతే ఉందో బ్లడ్ షుగర్ని అదుపులో ఉంచుతుంది. అదేవిధంగా నిమ్మరసం, నిమ్మరసం మీకు తెలిసిందే, మన ఒంట్లో జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. ఇలాంటి ఇంగ్రీడియంట్స్ అన్ని కలిపి సమపాలల్లో ఒక ట్యాబ్లెట్ రూపంలో తయారు చేసి ఇవ్వటం జరుగుతుంది జెడ్ బజార్ సొల్యూషన్స్ కంపెనీ వారు. దీని ద్వారా చెప్పాను కదా, మన కడుపులో పేరుకున్నటువంటి వ్యర్థాలన్నీ కూడా టాక్సిన్స్ రూపంలో బయటికి వెళ్ళిపోతాయి. బయటికి వెళ్ళిన తర్వాత అధిక బరువు నుంచి తగ్గుతూ ఉంటుంది, కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది, గ్యాస్ట్రిక్ నేచర్ ఏదైతే ఉందో gastric trouble తగ్గిపోతుంది, అదేవిధంగా షుగర్ని కంట్రోల్ చేస్తుంది. దానితో పాటు మనకి ఏదైతే అధిక బరువు జీర్ణ వ్యవస్థ సారీ జీర్ణ వ్యవస్థ ఏదైతే ఉందో జీర్ణ వ్యవస్థ కూడా సక్రమంగా పనిచేసి మన యొక్క మల విసర్జన అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మన కడుపులో వ్యర్థాలు మలం మూత్రం రూపంలో పర్ఫెక్ట్గా వెళ్ళిపోతాయి అన్నమాట. అంటే ఇప్పుడు వెళ్ళట్లేదా అని కాదు, కడుపులో మనకు తెలియకుండానే పేరుకుపోతాయి. అలాంటి పేరుకున్నవన్నీ కూడా బయటికి పంపించి మనల్ని ఆరోగ్యంగా ఉంచేటటువంటి ఒకే ఒక్క ఆయుధం డెటాక్స్ టీ. మరి ఇలాంటి డెటాక్స్ టీ ప్రతి ఒక్కరికి కావాలా? కావాలి అంటే మాత్రం తప్పకుండా జెడ్ బజార్తో మీరు బిజినెస్లో మెంబర్షిప్ తీసుకోండి. హ్యాపీగా దీని ద్వారా మంచి ఆరోగ్యం ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియోలోని టాపిక్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. తిరిగి మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ మీట్ అవుతాను. టిల్ then, జై హింద్.